నమస్కారం. అమెరికాకు భారతదేశమంటే భయమా? ఈ ప్రశ్న వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు కదూ? కానీ ఒక ఆసక్తికరమైన విశ్లేషణ ప్రకారం ఈ భయం నిజమేనట. అయితే మనం అనుకుంటున్న కారణాల వల్ల మాత్రం కాదు. అసలు కథ ఏంటో ఈ విశ్లేషణలో చూద్దాం. అమెరికాకు ఇండియా అంటే ఎందుకు భయం అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది ఆర్మీ, న్యూక్లియర్ వెపన్స్. కానీ అసలు కథ అది కాదంటోంది ఈ విశ్లేషణ. నిజం వేరే ఉంది, చాలా లోతైనది. ఇక్కడే ఉంది అసలు పాయింట్. ఈ భయానికి కారణం ఆయుధాలు కాదు, ఇండియా మొత్తం గ్లోబల్ గేమ్ రూల్స్నే మార్చేస్తుండటం, ప్రపంచ ఆట నియమాల్ని తిరగరాస్తోందన్నమాట. సరే, ముందుగా మొదటి విభాగాన్ని చూద్దాం. అసలు ఈ భయం యుద్ధం గురించి కాదట, కంట్రోల్ అంటే నియంత్రణ చేజారిపోతోందనే దాని గురించట. అదేంటో చూద్దాం. చూడండి, మామూలుగా మనం పవర్ అంటే ఏమనుకుంటాం? మిలిటరీ బలం, ఫైటర్ జెట్లు, బాంబులు, ఆంక్షలు ఇవే గదా. కాని ఈ వాదన ప్రకారం అసలు భయం అదల్లా, భారతదేశాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నామనే భయం, వాళ్ల మాట నెగ్గించుకోలేకపోతున్నామనే భయం, ఒక స్వతంత్ర శక్తిగా ఇండియా ఎదగడాన్ని ఆపలేకపోతున్నామనే భయం. ఇది కేవలం పొలిటికల్ అనాలిసిస్ మాత్రమే కాదు, ఒక రకంగా సైకలాజికల్ కూడా. చూడండి, ఎదుటి వ్యక్తిని మన కంట్రోల్లో ఉంచుకోలేమని తెలిసినప్పుడే అసలైన భయం మొదలవుతుంది. ఒకప్పుడు ప్రపంచమంతా తమ గుప్పెట్లో ఉందని భావించిన వాళ్లకి ఇప్పుడు ఆ పట్టు జారిపోతోందనే భయమనమాట. మరి భారతదేశం ఈ కొత్త శక్తిని ఎలా నిర్మిస్తోందో, ఏ ఏ రంగాల్లో తనదైన ముద్ర వేస్తోందో ఓసారి చూద్దాం. ముందుగా Technology. చంద్రుడి సౌత్ పోల్ మీద చంద్రయాన్ ల్యాండింగ్, మన సొంత five G chips, artificial intelligence, మనకంటూ ఓ సొంత డిజిటల్ పేమెంట్ సిస్టమ్, ఇవన్నీ ప్రపంచానికి ఏం చెప్తున్నాయి? మేం వచ్చేశాం అని ఒకటే మెసేజ్. అది కూడా తక్కువ ఖర్చుతో చాలా వేగంగా అద్భుతాలు చేయగలమని ఇండియా నిరూపిస్తోందన్నమాట. ఇక రెండోది Economy. ఈ నంబర్ త్రీ చూడండి. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడానికి ఇండియా పరుగులు పెడుతోంది. ఇది అమెరికా లాంటి దేశాలు కాదనలేని నిజం. ఒకప్పుడు ఎలా ఉండేది? అమెరికన్ కంపెనీలు వేరే దేశాల్ని కేవలం కస్టమర్లుగా, ఒక మార్కెట్గా చూసేవి. కాని ఇండియా ఆ ఆటను పూర్తిగా మార్చేసింది. మా మార్కెట్ కావాలా? అయితే మా రూల్స్ పాటించాలి, పెట్టుబడులు పెట్టాలా మా షరతుల ప్రకారమే పెట్టాలి అని తేల్చి చెప్పింది. ఇది లొంగిపోవడం కాదు, సమాన హోదాలో భాగస్వామ్యం కోరడం. ఇక మూడోది ఫారెన్ పాలసీ, అంటే విదేశాంగ విధానం. అమెరికా ఎంత ఒత్తిడి చేసినా Russia తో ట్రేడ్ ఆపకపోవటం, మిడిలీస్ట్ దేశాలతో సొంతంగా ఒప్పందాలు చేసుకోవటం, ఆఫ్రికా, సౌత్ ఈస్ట్ ఏషియా దేశాలతో సంబంధాలు పెంచుకోవటం, ఇవన్నీ ఏం చూపిస్తున్నాయి? ఇండియా తన దారి తను చూసుకుంటోందని. అదే సమయానికి China ని బ్యాలెన్స్ చేయడంలో ఇండియా పాత్ర అమెరికాకు చాలా అవసరం. అందుకే ఇండియా ఇప్పుడు ఇండిస్పెన్సబుల్, అంటే అమెరికాకు అత్యంత కీలకం.
అయితే ఇండియా బలం కేవలం ఈ Technology, Economy, ఆర్మీ వరకే పరిమితం కాదు. దీని వెనక ఒక చాలా ప్రత్యేకమైన, ఒక తాత్వికమైన పునాది ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. దీన్ని మనం హార్డ్ పవర్ అనలేం. ఇది సాఫ్ట్ పవర్. అంటే మన బాలీవుడ్, యోగా, మన వంటకాలు, మన ఫిలాసఫీ, ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తున్నాయి. ఇది అమెరికా కల్చరల్ డామినేషన్కి ఒక ఆల్టర్నేటివ్గా మారుతుంది. ఇది కూడా ఒక రకమైన సవాలే. ఇక్కడే అసలు తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అమెరికా బలం దేనిమీద ఆధారపడింది? Control, domination. మరి ఇండియా బలం శతాబ్దాలుగా ఎన్నో దండయాత్రల్ని తట్టుకుని నిలబడటం మీద, ఎంత అణచివేత ఎదురైనా మళ్లీ తలెత్తుకుని నిలబడటం మీద ఆధారపడింది. ఒకటి నిర్మించింది, రెండవది తట్టుకుని నిలబడింది. ఈ తట్టుకుని నిలబడే తత్వాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే, మేము ఇంతకంటే దారుణాలు చూశాం, వాటన్నిటినీ దాటుకుని బతికాం, మీరు మా మీద వేసే ఏ రాయి మమ్మల్ని విడగొట్టలేదు. ఇది ఇది భారతదేశం యొక్క చారిత్రక ఆత్మవిశ్వాసం. ఇక ఫైనల్గా చాలా కీలకమైన విభాగానికొచ్చేశాం. అసలు అమెరికా భయానికి మూలకారణమేంటంటే ఈ మార్పుని ఆపడం అసాధ్యం అనే నిజం. అదెలాగో చూద్దాం. ఈ మొత్తం విశ్లేషణకు గుండెలాంటి పదం అనివార్యత. అంటే ఇక్కడ భయం ఇండియా ఫ్యూచర్లో ఏం చేస్తుందో అని కాదు, ఖచ్చితంగా ఏమవుతుందో అని. ఇది ఆపలేనిది, జరిగి తీరేది. ఆ భవిష్యత్తు గురించిన భయమన్నమాట. ఈ ప్రయాణం ఎంత ఫాస్ట్గా జరిగిందో చూడండి. ఒక ఇరవై ఐదేళ్ల క్రితం ఇండియా అంటే ఓ డెవలపింగ్ నేషన్ అంతే. ఈరోజు ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, స్పేస్లో లీడర్, న్యూక్లియర్ పవర్. మరి భవిష్యత్తు? దేశ జనాభాలో అరవై ఐదు శాతం మంది ముప్పై ఐదేళ్ల లోపున్నవాళ్లే. ఈ యువశక్తే ఈ మార్పుని మరింత వేగవంతం చేస్తోంది. అయితే కథ ఎక్కడితో అయిపోలేదు. ఈ భయం కేవలం ఇండియా గురించి మాత్రమే కాదు. అసలు విషయం దీని డామినో ఎఫెక్ట్ గురించి. అంటే ఇండియా చూపిస్తున్న ఈ స్వతంత్ర మార్గాన్ని ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికాలోని మిగతా దేశాలు కూడా అనుసరించడం మొదలుపెడతాయి. అప్పుడు అమెరికా ఎదుర్కోవాల్సింది ఒక్క ఛాలెంజర్ని కాదు, డజన్ల కొద్ది ఛాలెంజర్లని. బహుశా ఒకప్పటి ఏకధ్రువ ప్రపంచానికి అలవాటు పడ్డ వాళ్లకి ఇదే అతిపెద్ద పీడకల కావచ్చు. చివరిగా ఈ విశ్లేషణ మన ముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. సముద్రం ఉప్పొంగడం ఖాయం అని తెలిసినప్పుడు ఒక దేశం దాన్ని ఏం చేయగలదు? బహుశా నేటి గ్లోబల్ పాలిటిక్స్కి ఇదే అసలైన సవాలు.